Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. జాగ్రత్తగా విందాం.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. గడిచిన వారాల్లో కూడా ఈ వచనం గురించి కొంత మనం మాట్లాడుకుంటాం జరిగింది. మరొక పర్యాయం దీన్ని చూద్దాం. ఈ పరుగు పందెం, జీవితపు పరుగు పందెంలో మనం ఉన్నామండి. ఈ పరుగు పందెం ముందు చూడండి, సిద్ధపడే విధానం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పలానా రోజు రేస్ ఉంది, కాంపిటీషన్ ఉందన్నప్పుడు చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఆ సిద్ధపడటం అనేటువంటిది మంచిగా సిద్ధపాటు చాలా చక్కగా ఉంటుంది. సరే, ఇక ఆ రన్నింగ్ రేస్ స్టార్ట్ అయిపోయింది, కాంపిటీషన్ స్టార్ట్ అయిపోయింది, రెడీగా ఉంది. అందరు చుట్టూ జనం, ఆడియన్స్ ఉంటారు గ్రౌండ్లో, స్టేడియంలో. రసవత్తరంగా ఉంది పరిస్థితి. చాలా అలర్ట్గా ఉన్నాం, చాలా పట్టుగా ఉన్నాం. ఇక నానాటికి ఏమవుతుంది, ఉద్రిక్త పెరుగుతూ ఉంటుంది. స్టేడియంలో కూడా టెన్షన్ పెరుగుతూ ఉన్నట్టు ఉంటుంది పిల్లలు. ఎప్పుడైతే స్టార్ట్ అనేటువంటి సంకేతం వచ్చేసిన తర్వాత ఇక పరుగు పందెం మొదలెడుతూ ఉంటారు. అప్పటి వరకు ఒక రకమైనటువంటి ఉద్రిక్తత ఉంటుంది. సంకేతం వచ్చిన వెంటనే తుపాకీ గుండు టపక్ అని పేలిన వెంటనే రన్నింగ్ రేస్ స్టార్ట్ అవుతుంటుంది. అప్పటి వరకు కూడా వాళ్ళు వీళ్ళని అన్నీ చూసినప్పటికీ కూడా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఇక ప్రతిదాన్ని చూడరు. ఇక చుట్టూ ఉన్న జనాలు చూడాల్సిన పని లేదు. ఇక లక్ష్యం ఎటుంది, దృష్టి అక్కడే కేంద్రీకరించాలి. పరుగు పందెం, జీవితం అనేటువంటి పందెపు రంగము ప్రారంభం కావడానికి ముందు ఎలాంటి ఉద్రిక్తత అవి మర్చిపోవాలి. మన Goal, మన యొక్క గురి, టార్గెట్ ఏమిటనేది అక్కడే మన గురి ఉండాలి. ఇక చుట్టూ ఎంతమంది కేరింతలు, ఎంతమంది అరుపులు, కేకలు ఉన్నప్పటికీ కూడా వాటిని మనం అవి విస్మరించాలి. మన యొక్క ఆ రేఖ ఎక్కడుంది, ఆ గీత ఎక్కడుంది, ఆ టార్గెట్ ఏమిటి, ఆ Goal ఏమిటి, దానివల్ల వెళ్ళిపోవాలి. పందెములో గెలవాలి అంటే మన లక్ష్యం యొక్క దిశలో మనం ప్రయాణం చేయాలి. ఖచ్చితంగా ఆ దిశలో ఉండాలి. ఏమవుద్దండి, పక్క చూస్తే ఏమవుద్దండి, ఏమవుద్ది, ఓడిపోతారు. ఎప్పుడైతే గురిని కాదనుకుని ప్రక్కల వైపు మనం చూసాం, కొన్నిసార్లు చూడండి లక్ష్యం మనకు సరిగా కనపడదు. ఆ Goal తప్పుడు లక్ష్యం వైపు ప్రయాణించామనుకోండి, ఓడిపోతాం.
క్రీస్తుని బిడ్డలుగా, క్రైస్తవులుగా మన లక్ష్యం ఏంటో తెలుసా అండి? నిత్య జీవం, ఎటర్నల్ లైఫ్. అది మన లక్ష్యం, ఎటర్నల్ లైఫ్. మన విశ్వాసం యొక్క కర్త మరియు కొనసాగించువాడనైనటువంటి యేసు క్రీస్తే మన లక్ష్యం. మన ఆయన మనం దృష్టి ఆయనపై కేంద్రీకరించబడి ఉండాలి, ప్రక్కల వైపు కాదు. కొందరు హిప్ హిప్ హుర్రే అనొచ్చు, మరి కొంతమంది జందా జిందాబాద్ అనొచ్చు, మరి కొందరు బాగా క్లాప్స్ కొట్టొచ్చు. నీ దృష్టి అటు కాదు ఉండాల్సి, నీ లక్ష్యం నిత్య జీవం, యేసుక్రీస్తు వైపు ఉండాలి. మన విశ్వాసమునకు నాయకుడు ఆయన, మరియు అంతే కదా ప్రభావం కలిగినటువంటి పరిపూర్ణమైనటువంటి యేసుపై మనం దృష్టీకరించి ఉండాలి. కొంతమంది చూడండి, ఏదైనా అడిగితే ఏంట్రా ఏం చేద్దాం అనుకోండి, పై వైపు నుంచే నాకు సహాయం రావాలంటాడు. ఊరిని అంటే పైకి చూస్తే సహాయం రాదు, ప్రభు వైపు చూడాలి, ప్రభు వైపు చూడాలి. అంటే నీ నీ విశ్వాసం ఎంతుందో విశ్వాసం యొక్క కర్త వైపు కూడా నువ్వు అంత చూడాలి. కొంతమంది ప్రేయర్ చేయరు, విశ్వాసం ఉంది నాకు, విశ్వాసం ఉంది నాకు, భజన చేసినట్టు చేస్తుంటారు విశ్వాసం. ప్రార్థన పైకి చూడటం తప్పు కాదు పిల్లలు, పైకి మాత్రమే చూస్తే సరిపోదు, కానీ పిల్లలు ప్రభు వైపు చూడాలి. మన సొంత విశ్వాసంపై విశ్వాసం ఉంచుట కాదు, కానీ మనకు యేసు క్రీస్తు నందు విశ్వాసం చాలా అవసరం. ఆయనకు మనకు పరుగు పందెపు బాటా తెలుసు, ఆ బాటలో ఉన్న అడ్డంకులు కూడా ఆయనకు తెలుసు. అందుకు ఆయన వైపు చూడాలి. మనకి బాట మాత్రమే తెలుసేమో, కానీ ఏమేమి అడ్డంకులు వస్తాయో మనకు తెలియదు కదండి. అందుకనే ప్రభు వైపు చూసినప్పుడు ఆ వే మనకు అర్థమవుతుంది. ఆ వేలో ఉన్న ఆటంకాలు కూడా మనకి ఆయనకు మనకు తెలుసు. ఆయన మనకు సరిచేస్తాడు, సిగ్నల్స్ ఇస్తూ ఉంటాడు మనకి. మన లక్ష్యం తప్పకూడదు. సో కాబట్టి పిల్లరా, ఆటంకాల వచ్చు వలన వచ్చేటువంటి అవరోధాలని తప్పిస్తూ కూడా మన సరైన మార్గంలో నడిపించగలడు ఆయన. అవరోధాలు వస్తాయి, రావని చెప్పలేదే. Christian life is always not luxurious life. కాబట్టి ఆలోచించండి పిల్లరా, కొన్నిసార్లు పక్కదారి పట్టిపోతూ ఉంటాం. ఎప్పుడైతే ప్రభు వైపు చూస్తూ ఉంటామో వెంటనే మరలా ట్రాక్ మీదకి రా తీసుకురాగల శక్తి కూడా ఆయన దగ్గరికి ఉందండి. మన దృష్టి లక్ష్యం నుండి వైదొలిగిపోయినప్పుడు, అడ్డంకులు వచ్చేస్తున్నప్పుడు, అవరోధాలు వస్తున్నప్పుడు, పరిస్థితుల వలన, పర్యావరణం వలన సమస్యలు మనం చూడటం ద్వారా వెళ్ళలేం. కానీ సమస్యలను పరిష్కరించగలిగినటువంటి సార్వభౌముడైన దేవుని వైపు మన దృష్టి ఉంచాలి. ఎస్, నీ దృష్టి అటే కేంద్రీకరించి ఉండాలి. పందెము ఆరంభము నుండి చివరి వరకు కూడా మార్గమంతట్లో కూడా క్రీస్తు మనతో ఉంటానని వాగ్దానం చేశాడు. నీ టార్గెట్ మర్చిపోవద్దు. ఇది నిజం పిల్లలు, ఆలోచించండి. ఒక వ్యక్తి ఉండేవారు, ఆయన పేరు బ్లాండిన్.
నయాగరా జలపాతం మీద తాడు మీద నడిచేటువంటి దృశ్యం అండి అది. టైట్గా తాడు కట్టారు, బిగుతైన తాడు. దాని మీద బ్లాండిన్ అనే వ్యక్తి నడుస్తున్నాడు. చాలా టైట్గా ఉంది. ఆ ఆ త్రాటి పైన నడిచేటువంటి విషయంలో అటు ఇటు చూసే వాళ్ళు ఉంటారు కదండి ప్రేక్షకులు, వాళ్ళ వైపు ఏం చూడకుండా డిస్టర్బ్ కాకుండా ఉండడం కోసం ఇక్కడ మొదలుపెట్టాడు తాడు తాడు మీద నడవటం బ్లాండిన్ గారు. ఆ చివరి దాకా వెళ్ళాలి, మంచి నయాగరా జలపాతం మీద వెళ్తున్నాడు. అతని దృష్టి మళ్లించబడకుండా ఉండటం కొరకు ఆ ఎండ్లో ఒక స్టార్ పెట్టుకున్నాడు, ఒక నక్షత్రాన్ని. ఇక కేవలం తన తదేక దృష్టి అంతా కూడా ఆ నక్షత్రమే, ఆ ప్రకాశమే. ఎటు కూడా పక్కకు చూడలేదు ఆయన. నీ గురి ఎవరు? నీ లక్ష్యం ఎవరు? నిజంగా నీ లక్ష్యం నిత్యజీవం వెళ్ళడమే అయితే, ప్రభువే నీ లక్ష్యం అయితే, ఈ ఆటంకాల అవరోధాలు ఏం చేయగలుగుతాయండి? ఈ అనారోగ్యాలు నేను ఎంతవరకు ఆపగలుగుతాయండి? ఆలోచించని విషయాన్ని. ఎవరి వైపు చూడలేదు, జలపాతం వైపు కూడా చూడలేదు. కిందకు చూస్తే మళ్ళీ జలపాతం భయం, ప్రక్కలు చూస్తే నడక సరి లేదేమో, నేను నడవలేకపోతున్నానేమో, క్రిందకి చూడలేదు, ప్రక్కలకి చూడలేదు. తన ముందు ముందున్న వాటి వైపే నీ చూపు ఉండాలి, వేగిరపడాలి. ఆ నక్షత్రం వైపే ఆయన ప్రయాణిస్తున్నాడు. నేను అడుగుతున్నాను, మీ కళ్ళు ఎవరి వైపు చూస్తున్నాయి? మీ మీద మీరే చూసుకుంటున్నారా? లేదా ప్రక్కల వైపు చూస్తున్నారా? లేదా ఏమైనా ఆటంకాలు వస్తాయేమో అని, లేకపోతే ఈ పందెపు రంగంలో నేను గెలుస్తాను లేదని? ముగింపు రేఖను విజయవంతంగా నువ్వు దాటాలి అంటే రహస్యం ఏంటో చూడ తెలుసా అండి? యేసు వైపు చూచుట, యేసు వైపు చూచుట. అదే మన లక్ష్యం, మన ultimate goal, the eternal life, నిత్య జీవం. నీ లక్ష్యం వైపు నీ మనసు లగ్నం చేయి, నీ దృష్టి ప్రభు వైపు కేంద్రీకరించి జీవితపు పరుగు పందెములో నీ లక్ష్యమును సాధించుదువుగాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. సార్వభౌముడానికి స్తోత్రాలు ప్రభువా. ఈ జీవితం అనే పరుగు పందెంలో మేమున్నాము తండ్రి. ఈ లోకంలో అటు ఇటు ఇటు అటు క్రింద పైన కూడా సమస్యల వలయంలో ప్రయాణం చేస్తున్నప్పుడు సతమతమైపోతున్నాం ప్రభువా. ఓ ప్రక్క అనారోగ్యాలు, ఓ పక్క అవమానాలు, ఓ పక్క అపనిందలు ఎన్నో వస్తున్నప్పటికీ నీ వైపే చూడమని మరొకసారి మాకు హెచ్చరించావు తండ్రి. మా గురి వైపే మేము దృష్టి కేంద్రీకరిస్తామని అందరూ తీర్మానించుకున్నారు. దయచేసి వారి తీర్మానం స్థిరపరచండి నాయన. మా లక్ష్యం నిత్య జీవం అని నిర్ణయించుకున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you one and all. May God bless you.